ఒకప్పుడు నేను కూడా చిన్నప్పటి నుండి మీలాగే అల్లరి చేశాను. ఎంత అల్లరి అంటే అంత అల్లరి. సైకిల్ మీద పడిపోయిన ఒక దెబ్బ అట్ట తగిలిపోయింది కంటి ఇంకో దెబ్బ. అలాగే పాము కాటుకి ఒకసారి పాము కాటు కూడా కరిచింది ఒక దెబ్బ. అలాగ చాలా అంటే చాలా అల్లరి చేశానండి. ఒకసారి స్కూల్లో పడిపోయాను ఫ్రెండ్స్, నా కట్టు కూడా కట్టారు. అలాగా చాలా అంటే చాలా సన్నివేశాలు జరిగాయి. అలాగే క్విజ్లు కూడా నేను క్విజ్ అడిగేవాడిని. ఇంగ్లీష్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు అదే పట్టుదలతో టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ పూర్తి చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎలా పూర్తి చేశానన్న డౌట్ మీకు రావచ్చు ఫ్రెండ్స్. నాది యాక్చువల్లీ ఫ్రెండ్స్ సిక్స్ వరకే చదువు అయింది. సెవెంత్ క్లాస్ చదివాను అంటే పాస్ చేశారు sir. Direct seventh to tenth corresponding degree, అదే కరస్పాండింగ్ టెన్త్ చేశాను. టెన్త్లో కూడా ఫెయిల్యూర్ అయితే లేదు, పాస్ అయ్యాను ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ ఫ్రెండ్స్ సాంగ్స్ అంటారా ఫ్రెండ్స్, దాని తర్వాత బాగుండేది కాదు ఫ్రెండ్స్ నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. దానికోసం ఏదో ఒక పట్టుదల మీద ఫ్రెండ్స్ టెన్త్ అయితే పూర్తి చేయడం జరిగింది ఫ్రెండ్స్. టెన్త్ పూర్తి అయిన తర్వాత ఇంటర్ అవ్వదు కదా ఫ్రెండ్స్, కేబుల్ ఫ్రెండ్స్ ఊరంటా వస్తుంటాయి కదా ఫ్రెండ్స్, ఆ కేబుల్ నడుపుకున్నాను ఫ్రెండ్స్. నడుపంటే ఒక కేబుల్ ఒక ఫోర్ సిక్స్ ఇయర్స్ నడుపుంటాడు. అంటే కలెక్షన్ ఎత్తడము డిష్లకి, అలాగే కేబుల్ నడపడము అవి చేసేవాడిని ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్ మా డాడీ డ్యూటీ డిష్ మెకానిక్, ఆ వర్క్ ఫ్రెండ్స్ పట్టాను నాకు బాగా అయిన తర్వాత. ఈ వర్క్లో ఫ్రెండ్స్ టెన్ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ ఈ వర్క్ చేసి డాడీది. ఈ టెన్ ఇయర్స్లో ఫ్రెండ్స్ ఫైవ్ ఇయర్స్ నాకేదో ఒక హాబీ ఉండాలని సాంగ్స్ నేను ఎంచుకున్నాను. అది ఓ అమ్మాయి జ్ఞాపకాలతో మొదలైంది ఆ పాట కూడా. ఆ అమ్మాయి పుస్తకంలోనే మొదటిసారి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అంటే నాకు సాంగ్స్ అంటే ఇష్టమే. దేవుని సాంగ్స్ ఆల్రెడీ ఎన్నో చాలా వరకు చిన్నప్పుడే క్రియేటివ్ చేశాను. భజనలో కొత్త కొత్త పాటలు పాడితే వాళ్ళు ఏదో ఒక కొత్తగా చూస్తారు నన్ను ఫ్రెండ్స్. అలాగా భజన పాటలు పాడిసి ఇప్పుడు ఒక లవ్ ట్రాక్ సాంగ్స్ క్రియేట్ చేయగలుగుతున్నానంటే అంతా సాయిరామ్ దయ. చెప్పాలంటే చిన్నప్పుడు సాయిరామ్ భజనకి ఎక్కువ వెళ్ళేవాడిని ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే లవ్ ట్రాక్ సాంగ్స్ మొదలయ్యి అయితే ఒక అమ్మాయి పుస్తకంలో స్టా రాశాను, మొట్టమొదటిగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఒక కథ, అదే స్వర్గం నుండి దిగి వచ్చావే మబ్బుల్లో కనబడ్డావే అందాల రాణి ఫ్రెండ్స్. ఆ పాట ఫ్రెండ్స్ రియల్గా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓ కథ స్టోరీ ఆధారంగా అది తీశాను ఫ్రెండ్స్ ఆ పాట. ఆ పాట ఇప్పటికీ మీకు నచ్చుతుంది, నాకైతే నమ్మకం ఉంది. దానికోసం చిన్న లిరిక్స్ ఫ్రెండ్స్, చిన్నది ఒక బిట్టు. నీకోసం చిన్ని నటి నుండి వేచి చూసెనులే, నీ జ్ఞాపకాలని కన్నీటి దారతో కావ్యం రాసెనులే, నీ జ్ఞాపకాలని కన్నీటి దారతో కవితగా మలచెనులే లే ఫ్రెండ్స్. ఈ పాట ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇదైందా డిష్ వర్క్ ఫ్రెండ్స్ అంతా అయిపోయిన తర్వాత దీని మధ్య నాకు సాంగ్స్ ఇష్టం కదా ఫ్రెండ్స్, దానికోసం ఫ్రెండ్స్ యాక్చువల్లీ రెండు మూడు స్టూడియోలకి అయితే కాంట్రాక్ట్ అయితే ఒక డీజే సోమేష్కి ఫస్ట్ అయితే కాంట్రాక్ట్ చేశాను ఫ్రెండ్స్. నాది తప్పు ఉంది ఫ్రెండ్స్, ఒప్పుకోవాలి కదా. నేను ట్యూన్ క్రియేటివ్ అంటే ట్యూన్ సింపుల్గా సెట్ చేసేయడమే అని అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కష్టమని తేలింది. శ్రీమాత స్టూడియోలో కంపోజింగ్ చేయించాను. డీజే సోమేష్ కొద్దిగా గీర కూడా అన్నాడు, నాకు తెలియదు కదా ట్యూన్ క్రియేటివ్ ఈజీ అనుకున్నాను నేను కూడా. డీజే సోమేష్ కూడా మంచోడని ఫ్రెండ్స్. శ్రీమాత స్టూడియోలో అయితే ఫ్రెండ్స్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అది ఇప్పటికీ ఫ్రెండ్స్ చాలా అంటే ఫ్రెండ్స్ శ్రీమాత స్టూడియో నాగభూషణ్ సార్ నాకు చాలా హెల్ప్ చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అతి త్వరలో షార్ట్ ఫిలిం తీయబోతున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇట్లు తేజ అలియాస్ కావ్య తేజ్.